ప్రకృతి వ్యవసాయ ప్రోత్సాహకారలకు సేంద్రియ సాగు స్వాభిమాన దారలకు ప్రకృతి సేవ సాగిస్తున్న వీరులకు ఆర్గానిక్ ఉద్యమ ద్రువ నా నమస్కారాలు నా పేరు శేషారావు పరగూర్పాంచి ఈ సటిఫికేషన్ కార్యక్రమం మీద ఒక చిరు కవిత ప్రకృతి పాటలో రైతు నడిచిన చరిత్ర ఘట్టం నమ్మకానికి ముద్ర వేసిన పచ్చని సాక్ష్యం సర్టిఫికేషన్ రైతు మార్కెటింగ్ భవిష్యత్తుకు రక్ష్యం చేయి పట్టుకొని మార్కెట్కు తీసుకెళ్లే దీపం రైతు చెమటకు దరగట్టే న్యాయ ప్రదీపం మధ్యవర్తి గొలుసులను తెంచే సంకల్ప బలం రైతు వినియోగదారుని కలిపే జీవన వలయం ఇది ప్రకృతి పంట అని చెప్పే నిశ్శబ్ద నినాదం విశ్వాస వాణిజ్యానికి ఇదే పునాది ప్రమాణం గ్రామానికి గౌరవం రైతుకు గుర్తింపు పంటకు ధర భూమికి పునర్జీవనం జీవనానికి విలువ ఇది మార్కెటింగ్ కాదు సామాజిక పరివర్తన ఉద్యమ యాత్ర ఆర్థిక న్యాయానికి వేసిన పచ్చని పత్రం కల్తీకి చెక్ నాణ్యానికి జెండా ప్రకృతి పండా భవిష్యత్తు అజెండా రైతు చేతుల్లో సర్టిఫికేట్ సత్కార శాసనం గ్రామం నుంచి గ్లోబల్ వరకు సత్యానికి సంచారం ఆర్ బాటలో సాగుదాం సుస్థిర సాగు సుస్థిర ఆదాయం లాభం మాత్రమే కాదు జీవనానికి విలువించే మన వ్యాపారం ప్రకృతి ఉత్పత్తులే రేపటి మార్కెట్ నినాదం பிரதராஜமே மன லட்சம் இது அபுதய பிரமாணம்